ఒక్కడే వెళ్ళాడు. I salute to him Jagapathi Babu, a real hero. ఆ రోజు కూడా జై బోలో తెలంగాణ అని సినిమాకు తీశాడు. ఇదే వెధవలు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఆయనను వెలివేస్తే చెప్పాడు, నేను ఆర్టిస్ట్ని, నా దగ్గరికి ఏ ప్రొడ్యూసర్ ఏ డైరెక్టర్ వచ్చినా నేను సినిమా చేయడం నా ధర్మము. నేను కృష్ణా జిల్లాలో పుట్టినా హైదరాబాద్ నీళ్ళు తాగినా నా దగ్గరికి వచ్చిండ్రు, ఇది సబ్జెక్ట్ నచ్చింది, నేను రిమ్యూనరేషన్ తీసుకుంటున్నా, అంత మటుకే చేస్తా అన్నాడు. ఇది professional artist, a genuine person. అందుకని నిన్న వెళ్ళాడు. కానీ ఈ వెధవలు తెలంగాణ గడ్డ మీద డబ్బులు చేసుకున్నారు. తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబం నుంచి పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, లక్ష రూపాయలు డబ్బులు చేసుకొని మరి పైపెచ్చు మేము తెలంగాణ ఏమంటారు కళామ్మ తల్లి బిడ్డలము, ఫ్యాన్స్ లేందే మేము లేవని మాట్లాడే వ్యక్తులు ఇవాళ ఒక ఫ్యాను చావు బతుకుల్లో ఉంటే పోవటానికి మీకు ధైర్యం చాలట్లేదా, లేదా మనసు లేదా, మీరు మానవత్వం లేని మృగాల అని క్వశ్చన్ చేస్తూ ఫిలిం ఇండస్ట్రీ కూడా వార్నింగ్ ఇస్తున్నా. మీరు సినిమాలు తీసుకోరి, సినిమాలు నడుపుకోరి, అంతేగాని don't dare even to think that to collapse Revanth Reddy government. Thank you, thank you very much.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తాను. ఒక్- ఒక్- ఒక్క నిమిషం, నేను కంప్లీట్ చేసినాక మాది క్వశ్చన్ ఆన్సర్ తీసుకుంటాను. ఒక్క నిమిషం చెప్తున్నాను. ఇప్పుడు ఒక తెలంగాణ సమాజానికి ఒక విషయం గురించి ఆలోచించమని చెప్తున్నాను.